హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో నేను, కన్నయ్య, మా ఇంటి ముంగడ ఆంటీ అందరం కలిసి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. ఆంటీకేమో హెల్త్ సరిగ్గా లేదంట. మా కన్నయ్యకేమో ఫేస్ పైన వేడిగడ్డలు అవుతున్నాయండి. అందుకని హాస్పిటల్లో చూపిద్దామని చెప్పేసి బయటికి వచ్చాము. మేము ఉన్న వెంచర్లోనే హాస్పిటల్ ఉంటుందండి, కానీ దూరం ఉంటుందన్నమాట. టూ కిలోమీటర్స్ ఉంటుంది. అందుకే బయటికి వచ్చి ఆటో ఆయన తీసుకొని అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఉంది కదా తను, మా ఇంటి ముంగడ ఉంటుంది అంటే. మీరు ఆల్రెడీ నా ఛానల్లో ఒకసారి తనను చూసే ఉంటారు. కన్నయ్య తనకి ఫేస్ పైన వేడి గడ్డలు అవుతున్నాయన్నమాట. మా సార్ ఏమో బయటికి వెళ్ళారు, ఇంకా నేనే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను తనని. నాతో పాటు మా ఆంటీ కూడా వస్తుంది కదా, అందరం కలిసి ఆటోలో వెళ్తున్నాము. బీహార్లో ఇక్కడ ఎలక్ట్రిక్ ఆటోస్ ఉంటాయన్నమాట. దీంట్లో ఇద్దరికన్నా ఎక్కువ పట్టరనమాట. ఇప్పుడు నా పక్కన ఒక సీట్ ఉంటుంది కదా, దాంట్లో ఇద్దరు కూర్చోవచ్చు. మా ఆంటీ పక్కన ఒకరు కూర్చోవచ్చు. ఇట్లా నలుగురికే ఈ ఎలక్ట్రిక్ ఆటో అయితే సరిపోతుంది. కానీ ఈ ఎలక్ట్రిక్ ఆటోలో పోతుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది తెలుసా, రిలాక్స్గా ఉంటుంది. బండి మీద పోయేదానికన్నా నాకు ఎక్కువ ఈ ఎలక్ట్రిక్ ఆటోలో పోవడం చాలా ఇష్టము. కానీ ఆటోకి ఛార్జీ మాత్రం బాగా తీసుకుంటారండి. నేను చెప్పాను కదా, హాస్పిటల్ మా ఇంటి దగ్గర నుంచి టూ కిలోమీటర్సే ఉంటుంది. నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జీ తీసుకుంటారు, ఆంటీకి ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి, మేమైతే హాస్పిటల్ దగ్గరకు వచ్చాము. బీహార్ వెంచర్లో చాలా వరకు చెట్లే ఉంటాయన్నమాట. ఇది మొత్తం హాస్పిటల్కి వెళ్ళే రూట్లో ఉన్న గ్రౌండ్ ఇవన్నీ అనమాట. ఇక్కడ హాస్పిటల్ కనిపిస్తుంది కదా, మేము కొంచెం టర్న్ అవుతున్నాము. హాస్పిటల్ లోపలికి అయితే వచ్చేసామండి. ఈ హాస్పిటల్ అయితే చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంటుంది. దీంట్లో ఫ్రీగా చూస్తారండి. ఇప్పుడు మా సారు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి తనకు ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్లో మా ఫ్యామిలీ వాళ్ళందరినీ చూపిస్తారు. చూపిస్తారు కాదండి, చూపించుకోవచ్చు. మా ఆంటీ ఉంది కదా, అంకుల్ ఏమో ప్రైవేట్ జాబు, తను వచ్చేసి ప్లాంట్లో చేస్తారనమాట. వాళ్ళు కాంట్రాక్ట్గా తీసుకొని వచ్చారు, అందుకే అంకుల్ వాళ్ళకైతే ఫ్రీగా చూడరు. ఈ హాస్పిటల్లో చాలా బ్లాక్లు ఉంటాయి. ఈ రెండు బ్లాక్లు ఇక్కడ ఉన్నాయి కదా. హాస్పిటల్ మొత్తం సర్కిల్ షేప్లో ఉంటుందండి. అక్కడ మూడో బ్లాక్ ఉంది. దీంట్లోనే ఆపరేషన్స్ అవుతాయి. తర్వాత చాలా అంటే చాలా డాక్టర్స్ ఉంటారు. చాలా పెద్దగా ఉంటుంది. పేషెంట్స్ కూడా ఎక్కువే ఉంటారండి. ఆపరేషన్స్ కూడా చేస్తారండి. చాలామంది స్పెషలిస్టులు ఉంటారు. మార్నింగ్ ఏమో నైన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటాయండి హాస్పిటల్ టైమింగ్స్. మేము ఇందాక వెనక నుంచి వచ్చాము. ఈ బ్లాక్ దగ్గర ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు నేమ్స్ కూడా, అందుకని ఈ బ్లాక్ దగ్గర నుంచి వచ్చాము. మా ఆంటీకి అయితే ఫ్రీగా లేదు, వాళ్ళకి బుక్ ఉండదు అనమాట.
ఆంటీ ఇక్కడ నేమ్ రాయించుకొని హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు పే చేసింది. చూడండి హాస్పిటల్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా మేమైతే బయట నుంచే ఇదంతా, లోపలికి ఏం వెళ్ళము. ఎందుకు అంటే ఫీవర్ వచ్చిన వాళ్ళందరికీ బయటనే చూస్తూ ఉంటారు. ఇక్కడ నేనైతే మా కన్నయ్య నేమ్ రాయించాను. డాక్టర్ అయితే ఉన్నారంట, పేషెంట్స్ ఎవరు లేరు అని చెప్పేసి మమ్మల్ని లోపలికి వెళ్ళమని చెప్పారండి. డాక్టర్ ఏమో వేరే వాళ్ళకి మెడిసిన్ ఎలా యూజ్ చేయాలని చెప్పారు. ఆ లోపు మేము అయితే లోపలికి వచ్చేసాము. మా కన్నయ్యని చెక్ చేశారు. తను వెయిట్ ఎంత ఉందని కూడా చూసారండి. ఫోర్టీన్ కేజీస్ ఉన్నాడు కన్నయ్య. నేను చెప్పాను ఇంతకుముందు తనకి ఇలా వేడిగా అయ్యాయి సార్ గడ్డలు, బ్లడ్ చీము వచ్చింది, ఇప్పుడు కూడా అలాగే స్టార్ట్ అవుతుంది, అందుకే తీసుకొచ్చానని చెప్తే డాక్టర్ చెక్ చేసి అన్నారు కదా కన్నయ్య కంట స్కిన్ ఎలర్జీ ఉందంట, మెడిసిన్స్ రాశారు, రోజువారీగా యూజ్ చేయమని చెప్పారు. కన్నయ్య మెడిసిన్ లిస్ట్ ఏమో ఫార్మసీ ఉంటుంది, అక్కడికి వెళ్ళి నేను తీసుకోవాలన్నమాట. ఫార్మసీ దగ్గరికి వెళ్తున్నాను. ఇంతకుముందు దీంట్లో చాలా మెడిసిన్స్ ఫ్రీగా ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి అంటే చాలా వరకు లేవనే చెప్తున్నారండి. అక్కడ డాక్టర్ మెడిసిన్ లిస్ట్ కంప్యూటర్లో రాశారు కదా, ఇక్కడ మనం ఫార్మసీ దగ్గరికి వచ్చి మనం తీసుకోవాలి. దాంట్లో ఏమైనా మెడిసిన్స్ ఉంటే ఇస్తారు, లేకపోతే మనమైతే బయట కొనుక్కోవాలి. స్లిప్ తీసుకొని అయితే బయటకు వచ్చేసానండి. ఈలోపు ఆంటీ నేమ్ రాయించుకుంటుంది కదా, ఆమె దగ్గరికి వెళ్ళాను. అయితే ఆంటీ నేమ్ రాసి బీపీ చెక్ చేస్తున్నారు. ఆంటీకి అయితే ఇలా ఒక పేపర్ ఇస్తారనమాట. ఆంటీది ఫ్రీగా లేదు కదా, మాకేమో బుక్ ఉంటుంది, బుక్ మీద మేము చూయించుకోవచ్చు. ఆంటీ ఏమో ఫీజు పే చేసి చూయించుకోవాలి. ఆంటీని అయితే డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చానండి. తను మా ఇంటి ముంగట ఆంటీ, తనకి కూడా ఇద్దరు పిల్లలండి. పాప వచ్చేసి డాక్టరు, కానీ జైపూర్లో ఉంటుంది. బాబు ఏమో ముంబైలో ఉంటారు. అందుకే ఇంకా నన్ను రమ్మని చెప్తుంది ఏ దానికైనా. ఆంటీని అక్కడ వెయిట్ చేయమని చెప్పాను. ఈలోపు కన్నయ్యకి వాష్రూమ్ వస్తుందంటే బయటికి తీసుకొచ్చానండి. చూడండి హాస్పిటల్ ముందు అన్ని తాటి చెట్లే పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ లుక్ కోసమే ఈ తాటి చెట్లను పెంచుతారు అంతే అండి. వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. అవి ఎప్పటికప్పుడు పెద్దగా పెరగకుండా చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసి ఇలా డిజైన్గా చేస్తారండి. హాస్పిటల్లో కూడా చాలా చెట్లు పెట్టారు వీళ్ళు. హాస్పిటల్ అంత పెద్దగా ఉన్నా కూడా చాలా నీట్గా ఉంటుంది, అస్సలే హాస్పిటల్ స్మెల్ ఉండదు. ఇంకా నేను లోపలికి వచ్చేసాను. ఈ లోపు అయితే ఆంటీ లోపల చూయించుకుంటుంది డాక్టర్తోని. మా కన్నయ్య ఆడుకుంటున్నారు. ఆ డాక్టర్ నన్ను లోపలికి పిలిచిందనమాట. సగం ఇంగ్లీష్లా సగం హిందీలా చెప్తుంది డాక్టరు. కొంచెం ఆంటీకి ఇంగ్లీష్ అర్థం కాదు కదా అని చెప్పి నన్ను తీసుకెళ్ళింది. చూడండి ఎన్ని మెడిసిన్స్ అయితే ఆంటీ కోసం రాశారు. కొన్ని టెస్టులు కూడా రాశారు. మెడిసిన్స్ ఏమో ఇక్కడ దొరకవు, బయట తీసుకోవాలి. టెస్టులు ఏమో రేపు మార్నింగ్ ఎంటీ స్టమక్లో వచ్చి చేయించుకోమని చెప్పారండి. ఆంటీని కన్నయ్యని ఇద్దరిని హాస్పిటల్లో చూపించానండి. వాళ్ళిద్దరికి మెడిసిన్స్ రాశారు. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ హాస్పిటల్లో హిందీ ఇంగ్లీష్, నేనైతే సగం హిందీ వాడతాను, సగం ఇంగ్లీష్ వాడతాను. నాకు రెండు అంతంత మాత్రమే వచ్చు. ఇంకా ఇందాక వచ్చిన ఆటోలో కాకుండా వేరే ఆటో అయినా ఆయనకు కొంచెం సెవెంటీ రూపీస్ ఛార్జ్ ఇస్తామంటే ఇంటి దగ్గర దిగబెట్టడానికి తీసుకెళ్తున్నారు. మీకు హాస్పిటల్ కనిపిస్తుంది కదా, చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం సర్కిల్ షేప్లోనే ఉంటాయి.
మన దగ్గర హాస్పిటల్ అనగానే మనం మార్నింగ్ టైంలోనే వెళ్తాం కదా, ఇక్కడ వాళ్ళేమో ఎక్కువగా ఈవినింగ్ టైంలో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మేము కూడా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయినాము. ఇప్పుడైతే సెవెన్ అవుతుందండి, ఇంటికి వెళ్తున్నాము. చూడండి హాస్పిటల్లో ఎన్ని చెట్లు ఉన్నాయో, చాలా పెద్దగా ఉంటుంది. చాలామంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారండి. నేను కూడా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే ఇక్కడ చేయించుకున్నాను. నా టీత్ కొంచెం హోల్ పడితే ఇక్కడ చూయించుకున్నానండి. ఇంకా హాస్పిటల్ నుంచి మేము బయటకు వచ్చేస్తున్నాము, అది కూడా ఆటోలోనే. బీహార్లో మేము ఉండే వెంచర్లో చాలా బ్లాక్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు టైప్ వన్ అని, type two, type three, D type, B type అని ఉంటాయండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న క్వార్టర్స్ ఉన్నాయి కదా, ఇవి డి టైప్ క్వార్టర్స్ అన్నమాట. ఈ క్వార్టర్స్ ఎవరికి ఇస్తారంటే సీనియర్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారండి. టైప్ వన్ క్వార్టర్స్ ఏమో వాచ్మెన్లకి, సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారు. టైప్ టూ క్వార్టర్స్ ఏమో టీచర్స్కి, సిఎస్ఎఫ్ వాళ్ళకి, బ్యాంక్ ఎంప్లాయీస్కి, ప్లాంట్లో పనిచేసే వాళ్ళకైతే టైప్ టూ క్వార్టర్స్ ఇస్తారు. టైప్ త్రీ క్వార్టర్స్ ఏమో మేనేజర్ వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళకి అలర్ట్ చేస్తారనమాట. D type, B type quarters ఏమో సీనియర్ ఎంప్లాయీస్ ఉంటారు కదండి, పెద్ద పెద్ద జాబ్స్ చేస్తారు కదా, వాళ్ళకేమో బి టైప్లో, డి టైప్లో ఇచ్చేస్తారు. మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే రూట్లోనే మా వెంచర్లో పెద్ద శివాలయం ఉంటుంది. ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది. నైట్ టైమే టెంపుల్కి ఎక్కువ మంది వస్తుంటారు. నేనైతే ఒకరోజు వచ్చి టెంపుల్ కూడా మొత్తం మీతో షేర్ చేసుకుంటానండి, ఎలా ఉంది ఏంటి అని. ఇక్కడ క్వార్టర్స్ లాగా ఉన్నాయి కదా, దీంట్లో పవర్ ప్లాంట్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసి ఇక్కడే పెడుతుంటారండి. మేము ఉండే వెంచర్లో పెద్ద పవర్ ప్లాంట్ ఉంటుంది. పవర్ ప్లాంట్ అంటే కరెంటు ఇక్కడే రెడీ అవుతుందన్నమాట, మేము ఉండే వెంచర్కి కొంచెం దూరంలో. ఇక్కడ మీకు క్వార్టర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చేసి బాయ్స్ హాస్టల్స్. ఫ్రీగానే ఉంటుంది, ఎన్టీపీసీ వాళ్ళే అలర్ట్ చేస్తారు. ఫుడ్ అంతా ఫ్రీగా ఉంటుందండి. చదువుకునే వాళ్ళు, జాబ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి వాళ్ళకి క్వార్టర్స్ అలర్ట్ చేస్తారు లోపల. మాకు ఇక్కడ బీహార్లో కరెంటు ఫ్రీ, క్వార్టర్కి సంబంధించిన ఏవైనా చిన్న చిన్నవి పనులు చేయాలన్నా కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళే వచ్చి చేస్తారండి. ఇంకా మేమైతే మా ఇంటికి వెళ్ళే రూట్కి వచ్చేసాము. ఇవన్నీ బీ టైప్ అనమాట. మేము ఉండేది టైప్ టూ క్వార్టర్ అనమాట. అయితే మా సార్ వచ్చి నైన్ ఇయర్స్ అవుతుంది కదా, తనకు కూడా టైప్ త్రీకి వెళ్ళమని చెప్పి స్కూల్ వాళ్ళంటే మా సార్ అయితే నేను వెళ్ళను అన్నారు. ఎందుకు అంటే మేము ఉండే క్వార్టరు స్కూల్కి దగ్గరగా ఉంటుంది, ఒక ఐదు నిమిషాలలోనే మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళొచ్చు, పిల్లలకు కూడా రావడం పోవడం ఈజీ అవుతుందని చెప్పి మా సార్ అయితే టైప్ త్రీ క్వార్టర్ వద్దు అన్నారు. ఇంకా మేము కూడా ఇప్పుడు మా ఇంటికి వచ్చేసామండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ బీహార్లో ఈ క్వార్టర్స్ అన్నీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇగోది మా ఇల్లు అయితే వచ్చేసింది. టైప్ టూ వన్ జీరో సెవెన్ మా క్వార్టర్ నేము. ఇంకా చీకటి అయిపోయింది కదా, ఆంటీ ఏమో ఛార్జీ ఇస్తుంది, నేనే ఇస్తానని చెప్పి నా దగ్గర చేంజ్ లేవని ఫార్టీ రూపీస్ ఇస్తే మళ్ళీ ఆయన సిక్స్టీ కదా, నేను ట్వంటీ ఇవ్వడం ఏంటి, నేనే మొత్తం ఇచ్చేస్తాను అన్నట్టుగా ఆంటీ అయితే తీసుకుంది. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్.